Akshara News స్వాగతం. వార్తలు చదువుతుంది మీ దీపిక.
లేదు కాదంటే గిట్ట మన లేబర్ నుంచి అన్ఎక్స్పెక్టెడ్గా వర్షం పడితే కొంచెం కాలువల నుంచి బండలు తీసి పెట్టడం అట్లాంటివి మనమనే చేయాలి. ఎక్కడెక్కడైతే వర్క్స్ నడుస్తున్నాయో అక్కడ ఒక్కసారి విజిట్ చేయాలి తప్పకుండా. లేకుంటే మళ్ళీ రిపీట్ అవుతుంది ఈ ప్రాబ్లం. ఈవెన్ థర్డ్ వార్డులో కానీ, గరిగ రమేష్ వార్డులో కానీ, ఈ వార్డులో కానీ ఈ ఏరియాలలో చాలా కాంప్లికేటెడ్ ఉంటాయి, చాలా నేరో గలీజ్. పక్కా సార్ వాళ్ళు ఏం చేస్తారో కాంట్రాక్టర్లు చేస్తే మీరు చేయండి, లేదు.
ఇక్కడ మరి ఈ వాడ మొత్తం నీళ్ళ డ్రైనేజ్ మొత్తం అది కూడా పెడతారు. ప్రజలకు ఏమవుతుందంటే కష్టం వచ్చినప్పుడే వాళ్ళు ప్రభుత్వాన్ని కానీ అధికారులను కానీ మన కోపం అవుతుంది. మనం వాళ్ళకంటే ముందే దీన్ని కొంచెం డౌన్ చేసినాం అనుకో, ఆ డ్రైనేజ్ మొత్తం ఇంత వచ్చి కలుస్తుంది, ఇబ్బంది ఉండదు. నేను రేపు ఇంజనీర్ పిలిపిస్తాను అందరూ. ఎస్ఐ డిఎన్ వాళ్ళు రమ్మన్నా, పొద్దున్న రమ్మని, 8 7 o'clock రమ్మని, అందరు రమ్మని, ఆ ప్లాన్ మాత్రం మొత్తం పట్టుకుని రమ్మని, కమిషనర్ కూడా రమ్మని, మున్సిపల్ కమిషనర్ కూడా రమ్మని పొద్దున్న. మీరు అటు పోవాలి. వీడియో ద్వారా ఆ బస్తీ వాళ్ళు కొంతమంది వీడియోలో మాట్లాడడం జరిగింది. మరి ఈ ప్రాంత శాసనసభ్యుడిగా, ఈ ప్రాంత రాష్ట్ర కేబినెట్ మంత్రిగా ఒక బాధ్యత గల నా ప్రజల కష్టం వచ్చిందని తెలిసిన వెంటనే ఈరోజు ఉదయం హైదరాబాద్లో ప్రోగ్రామ్స్ అన్ని క్యాన్సిల్ చేసుకుని నేరుగా ఆ కాశెట్టి వాడికి సంబంధించినటువంటి ఎక్కడైతే డ్రైనేజ్ వల్ల ఎవరి ఇళ్ళకైతే ఆ కుటుంబ సభ్యుల ఇళ్ళకైతే డ్రైనేజ్ వాటర్ పోయిందో ఆ డ్రైనేజ్ వాటర్ పోయిన వాళ్ళు వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా మా సంబంధించిన మున్సిపల్ అధికారులను, అదేవిధంగా ఆ కాంట్రాక్టర్ సంబంధించిన సబ్ కాంట్రాక్టర్ ఎవరైతే వాళ్ళందరూ తీసుకుని వెళ్ళి ఈ డ్రైనేజ్ సిస్టానికి సంబంధించిన వాటరు భవిష్యత్తులో ఇబ్బంది జరగకుండా తక్షణమే మున్సిపల్కి సంబంధించిన పబ్లిక్ హెల్త్ ఇంజనీర్లతో మాట్లాడి ఈ వాడకు సంబంధించిన ప్రజలందరూ కూడా భవిష్యత్తులో ధర్మపురి మున్సిపల్కి సంబంధించినటువంటి ఒక ప్రధానమైనటువంటి ఈ డ్రైనేజ్, ఈ ప్రధానమైన డ్రైనేజు మరి 2014 నుంచి 23 వరకు ఎవరు పట్టించుకునేటువంటి పరిస్థితిలో లేని పరిస్థితిలో మనం మేము వచ్చి ఈ 18 నెలల లోపల ప్రత్యేక టీఎఫ్ఐడిస్ నుంచి ధర్మపురి మున్సిపాలిటీకి సుమారు 15 కోట్ల రూపాయల యొక్క వివిధ వాడల్లో సీసీ రోడ్లు, సైడ్ డ్రైనేజ్ అన్నీ కూడా ప్రత్యేకంగా నిధులు తీసుకొచ్చి పనులు మొదలుపెట్టడం జరిగింది. దానిలో భాగంగా మిగిలి ఉన్నటువంటి ఎక్కడైతే డ్రైనేజ్ వల్ల ప్రజలకు ఇబ్బంది అవుతుందో, ఎక్కడైతే రోడ్లు లేక ప్రజలు తీవ్రంగా అసౌకర్య పాలవుతున్నారో మరి ప్రత్యేకంగా నిధులు తీసుకొచ్చే విధంగా మరి ఆ పబ్లిక్ హెల్త్ డిపార్ట్మెంట్ సంబంధించిన అధికారులతో మాట్లాడడం జరిగింది. మరి ఈ శాఖ కూడా గౌరవ ముఖ్యమంత్రి వారి దగ్గర ఉంది మున్సిపల్ శాఖ. మరి దానికి సంబంధించి ప్రిన్సిపల్ సెక్రటరీ గారితో మాట్లాడి ముఖ్యంగా ఈ సివరేజ్ ఏదైతుందో పవిత్రమైన గోదావరిలో కలుస్తుంది. ఆ సివరేజ్ సంబంధించినటువంటి ఆ గోదావరిలో కలవకుండా సివరేజ్ ప్లాంట్ ఏర్పాటు చేసి సుమారు 17 నుంచి 20 కోట్ల రూపాయలు కూడా నిధులు కూడా ప్రత్యేకంగా సివరేజ్ ప్లాంట్కి అతి త్వరలో కూడా జీవో కూడా తీసుకొస్తాన విషయాన్ని కూడా ఈ ప్రాంత మున్సిపల్ ప్రాంత ప్రజలందరికీ మనవి చేసుకుంటూ, ముఖ్యంగా ఈ యొక్క చింతామణి చెరువు పక్క నుంచి వచ్చే మెయిన్ డ్రైను కాశెట్టివాడ, కాశెట్టివాడ నుంచి బోయవాడ, బోయవాడ నుంచి గోదావరి వరకు పోతుంది. ఇక్కడ ఈ హరిత హోటల్ పక్క వరకు పోతుంది. మరి ఇవన్నీ కూడా ఒక ప్రత్యేకమైన ప్రణాళికతో ఏదైతే ఇంజనీర్లను పిలిపించుకొని ఇంజనీర్ల ద్వారా ఎక్కడైతే <clears throat> ప్రజలకు ఇబ్బంది కాకుండా, ప్రజలకు అసౌకర్యం జరగకుండా ప్రత్యేకంగా ఈ ప్రాంతానికి సంబంధించిన మున్సిపల్ శాఖ ద్వారా ప్రత్యేకంగా నిధులు తీసుకొచ్చి మిగిలిపోయిన పనులన్నీ కూడా పూర్తి చేస్తానని చెప్పి మా ఈ సందర్భంగా మీడియా ద్వారా ఇది ధర్మపురి మున్సిపల్ ప్రజలందరికీ కూడా తెలియజేసుకుంటూ, అదే ధర్మపురి నియోజకవర్గానికి సంబంధించిన అనేక సంక్షేమ కార్యక్రమం కానీ, ప్రజలకు సంబంధించిన అనేక ఇబ్బందుల విషయంలో కానీ, మీ అన్నగా, మీ మంత్రిగా, మీ లక్ష్మణ్ కుమార్గా ఎవరికి కష్టం వచ్చినా, ఎవరికి ఇబ్బంది వచ్చినా, మీకు ఏ ఇబ్బంది ఉన్నా ప్రజలకు మంచి చేసే విషయంలో పట్ల ఏదైతే మౌలిక సదుపాయాల విషయంలో కానీ, ఇంకా రోడ్ల విషయంలో కానీ, డ్రైనేజ్ సిస్టమ్ కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ అనేక సమస్యలు అవన్నీ కూడా ఒకదానితో ఒకటి పరిష్కారం చేస్తామనే విషయం మా మీడియా మిత్రుల ద్వారా తెలియజేసుకుంటూ, ప్రత్యేకంగా ధర్మపురి దైవక్షేత్రం, ఇక స్వయంభూ లక్ష్మీనరసింహస్వామి వేసిన క్షేత్రం, ఇక్కడ మున్సిపాలిటీ అన్ని విధాల ప్రజలు మున్సిపల్ ప్రాంతాలు నివసించే ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు జరగకుండా ప్రత్యేక దృష్టి పెట్టి ప్రత్యేక నిధులు తీసుకొస్తాననే విషయాన్ని కూడా మీ ద్వారా తెలియజేస్తాను.